హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అలసంద కాయల కూర. దీనికి ఆనియన్స్ 2 కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి 10 వరకు ఉండాలి అండ్ టమాటా 3. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో సరిపడా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులో పసుపు, అల్లం కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత కట్ చేసుకున్న అలసందలు ఇందులో వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొత్తిమీర వేసుకొని మూత పెట్టేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడాలి, ఈ విధంగా కుక్ అవుతుంది. దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పైనుంచి వెళ్ళి టమాటా, మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా, ఉప్పు హై ఫ్లేమ్లో ఉంచుకొని 2 మినిట్స్ ఆగిన తర్వాత చూడాలి, ఈ విధంగా ఉంటుంది. ఇందులో కొంచెం ధనియాల పొడి అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం మూత పెట్టేద్దాం, కొంచెం కాసేపు కుక్ అవ్వనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన కర్రీ ఫినిష్ అయిపోయింది, ఈ విధంగా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends ఈ వీడియో చూసినందుకు.